హాయ్ అండి, నమస్తే. Welcome to Varnika tailoring and maggams. ఈరోజు మనం చెప్తుంది అంబ్రెల్లా ఫ్రాక్ అండి. 1 to 1.5 year పిల్లలకి. పొడవు వచ్చేసి, వెడల్పు వచ్చేసి 20 ఇంచులండి. 20 ఇంచెస్కి బై 4 చేస్తే 5 ఇంచెస్ ప్లస్ 2 ఇంచెస్ ఖర్చు మార్క్ చేసుకోండి. నేను పైన డ్రా చేస్తున్నట్టు. మనకి గౌన్ బాడీ పొడవు వచ్చేసి 7 ఇంచులండి. 7 ఇంచులు ప్లస్ 1 ఇంచు ఖర్చు, పైకి హాఫ్ కింద హాఫ్కి కలుపుకుని 1 ఇంచు పెట్టుకుని 8 ఇంచులు డ్రా చేసుకోండి. నెక్ 2 ఇంచెస్ అండి. షోల్డర్ భుజం వచ్చేసి 2 ఇంచులు. చంక ఆర్మ్ రౌండ్ వచ్చేసి 4 ఇంచులు. నేను మార్క్ చేస్తున్నట్టు అలా మార్క్ చేసుకోండి. 4 ఇంచులకు మార్క్ చేసుకుని ఒక లైన్ లాగా బాక్స్ లాగా గీసుకుని చంక లోతు వచ్చేసి 1 ఇంచు మార్క్ చేసుకుని దాన్ని రౌండ్ తీసుకోండి. మన కింద బాడీ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకుని, అంటే పైన మనకి చెస్ట్ దగ్గర ఉన్నంత నడుము దగ్గర ఉండదండి, అందుకని అక్కడ ఒక మార్క్ చేసుకుని క్రాస్గా గీసుకుని ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 3 inches, back front 3 inches and neck. Front నెక్కి నేను చిన్న షేప్ ఇచ్చానండి, అంటే మోడల్గా తిప్పుదామనేసి తిప్పుదామని నేను షేప్ తీసాను. ఎలా అయితే తీసినా అలా మీరు కట్ చేసేయండి. మార్క్ చేసిన విధంగా కట్ చేసుకుని మనకి ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసాం కదా, బ్యాక్ నెక్ మార్కింగ్ చేసుకోవడం కోసం అక్కడ ఒక డాట్ పెట్టుకోండి. పెట్టి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బయటకు తీసి బ్యాక్ పార్ట్కి సేమ్ 3 ఇంచెస్ ఉంచి మార్క్ చేసుకుని స్క్వేరే ఉంచేస్తున్నానండి. ఇది ఈ నెక్ ఫ్రంట్ నెక్ మనం క్లాత్ వేసి తిప్పుతామండి. లైనింగ్ మాట అండి ఇది మనం కట్ చేసేది. క్లాత్ ఇలాగా చూడండి, ఒక ఫోల్డింగ్ ఇంకొక ఫోల్డింగ్ అంబ్రెల్లా అలా, అంటే కోన్ షేప్ ఉంటుంది కదా, అలా కోన్ షేప్లో వేసుకుని మనకి అంబ్రెల్లా పొడవు వచ్చేసి 12 ఇంచులండి. అయితే మనం లైనింగ్ తీస్తున్నాం కదా, 2 ఇంచెస్ తగ్గించి పొడవు 10 ఇంచులు, వెడల్పు నడుము వెడల్పు ఉంది కదా అది 7 ఇంచులు. అంటే రౌండ్ తీసుకోవాలన్నమాట అండి. అంబ్రెల్లాకి పైన రౌండ్గా రావాలి. మనకి రౌండ్ రావాలంటే పైన ఒక చిన్న మార్కింగ్ పెట్టుకుని అక్కడి నుంచి మనకి 7 ఇంచులు ఎక్కడ వస్తే అక్కడి వరకు రౌండ్ తీయాలన్నమాట అండి. చూడండి నేను మార్కింగ్ చేస్తున్నాను.
అలా మనకి రౌండ్ వచ్చే వరకు తిప్పుతూ ఉండాలన్నమాట అండి. 7 ఇంచెస్ వచ్చిందంటే మనం కరెక్ట్గా వచ్చినట్టు. ఒక హాఫ్ ఇంచ్ తక్కువ తీసుకున్నా పర్లేదండి, ఎందుకంటే ఇది అంబ్రెల్లా కదా, రౌండ్ వచ్చిన దగ్గర సాగుతుంది అన్నమాట కొంచెం. దానికోసం మనం కరెక్ట్గా 7కి ఒక హాఫ్ తగ్గినా పర్లేదు, కానీ నేను 7 ఇంచెస్ తీసుకున్నాను. చూడండి, 7 ఇంచెస్ అంటే పైనుంచి నాకు 8 ఇంచెస్ దగ్గర వచ్చింది. పన్నా తక్కువ ఉంది అంటే మనకి క్లాత్ అనేది ఎక్కువ ఉంటే దాన్ని బట్టి ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. పొడవు వచ్చేసి నేను చెప్పాను కదండి, 12 ఇంచులు అయితే లైనింగ్ కాబట్టి ఒక 10 ఇంచెస్కే మార్కింగ్ చేశాను. ఇక్కడ కూడా అంతే, 10 ఇంచెస్ ప్లస్ పైన మనం పాయింట్ పెట్టాం కదా, ఇక్కడ 10 ఇంచ్ కొలుచుకుని మళ్ళీ పైనుంచి అంటే 18 ఇంచులు ఆ రౌండ్ అనేది మార్క్ చేసుకుంటే మనకు కరెక్ట్గా రౌండ్ వస్తుంది అనమాట. అందుకే పైనుంచి మళ్ళీ మార్క్ చేయమంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా సరే యూజ్ అవుతుంది అన్న వాళ్ళకి షేర్ చేయండి. చూడండి, అలా కట్ చేసిన మార్క్ చేసిన విధంగా కటింగ్ చేసేయండి. పైన రౌండ్ ఉంది కదా, అది కూడా కట్ చేసాక మనకి ఫ్రంట్ దగ్గర చిన్న కట్ ఇవ్వండి. అంటే సగం ఫ్రంట్ వైపే రెండు భాగాలకి నేను మార్కింగ్ అనేది చేశాను అనమాట. అంటే రెండు కదా అవి, రెండు క్లాత్లకి అలా చూడండి. అలా చేసి ఫ్రంట్ పార్ట్ అనుకోండి, back part, front part, back part కిందన మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నానండి. ఫ్యాబ్రిక్ మీద మనం క్లాత్ అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, ఒక ఫోల్డింగ్ వేసి ఇంకో ఫోల్డింగ్ వేసానండి. అంటే మనకి ఫ్రంట్ బ్యాక్ పార్ట్లు రెండిట్ల కోసం. చూడండి, ఓకేనండి, క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నాను నేను. మీకు డీటెయిల్గా చెప్పాలి కాబట్టి నేను కటింగ్ ఒక వీడియో, స్టిచ్చింగ్ ఒక వీడియో తీద్దామనేసి నేను కటింగే చేస్తున్నానండి ఇక్కడ. ఇందాక మనం లైనింగ్ పెట్టాం కదా, సేమ్ అలాగే ఇది కూడా లైనింగ్ పెట్టాలి. అదే మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది మనం కరెక్ట్గా అంబ్రెల్లా షేప్ కోసం కోన్లా తీసుకుని మనకి రౌండ్ కోసం పైన ఒక మార్కింగ్ చేసుకుని చూడండి, ఇది డిజైన్గా ఉంది కదా చిలకలు అవిని, ఎక్కడికి ఎటు వెళ్తుందా చూడడానికే నేను మార్కింగ్ అనేది లేట్ అవ్వింది. కరెక్ట్గా 7 ఇంచెస్ పైన మనం లైనింగ్కి ఎలా తీసుకున్నామో ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అలాగే 7 ఇంచెస్ వచ్చేలా తీసుకోవాలి. కరెక్ట్గా మనకి రౌండ్ అనేది 7 రావాలి. ఒక హాఫ్ ఇంచు అటు ఇటు అయినా పర్లేదండి.
పొడవు వచ్చేసి మనకి 12 ఇంచెస్ కదా, ఆ 12 ఇంచెస్కి నాకు ఒక 2 ఇంచెస్ క్లాత్ అనేది యాడ్ చేయాలండి. అంటే ఇది క్లాత్ 1 మీటరే ఉందండి. క్లాత్ అనేది 1 మీటర్ ఉండి పన్నా కూడా తక్కువ ఉంది. దానివల్ల నాకు చిన్న అటాచ్ చేయాల్సి వస్తుంది. కొంచెం క్లాత్ ఎక్కువ ఉండుంటే 1 ఇయర్ బేబీ కాబట్టి మనం అటాచ్మెంట్ చేయక్కర్లేకుండా అంబ్రెల్లా అనేది కట్ చేయొచ్చు. సేమ్ అలాగే మనం కింద పొడవు 12 ఇంచులకి మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ ప్రకారం కట్ చేసేయాలండి. కింద మనకి క్లాత్ తక్కువ వచ్చింది కదా, అది మనకి అడ్జస్ట్ చేసుకోవాలండి. షార్ప్గా ఉన్నది ఇటువైపు పెట్టుకుని కొంచెం అదే ఎక్కువ క్లాత్ ఉన్నది అటువైపు పెట్టుకుని మనకు కరెక్ట్గా సరిపడేంత కట్ చేసుకోవాలండి. చూడండి, మళ్ళీ మనం క్లాత్ అనేది రివర్స్ అటాచ్ చేయకుండా ఉండడం కోసం చిన్న మార్కింగ్ కూడా చేసుకోవాలి. ఆ క్లాత్ చూడండి, మనకి స్ట్రైట్గా ఉన్నదేమో అటువైపు, షార్ప్గా ఉన్నదేమో ఇటువైపు మనం పెట్టుకుని అటాచ్ చేసుకోవాలండి. కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడం కోసం అక్కడ ఒక మార్కింగ్ చేయండి. పైన మనకి నెక్ అదే నడుం భాగం తీసేయాలి 7 ఇంచులకి. ఓకేనండి, ఇది మనకి కింద అంబ్రెల్లా మెయిన్ ఫ్యాబ్రిక్ అండి ఇది. పైన body fabric, body part lining అండి. అంబ్రెల్లాకి లైనింగు. క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నానండి. కటింగ్ చేశానండి. స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. Thank you for watching అండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా సరే అవసరం.